మిత్రులకు, శ్రేయోభిలాషులకు, జనసేన పార్టీ కార్యకర్తలకు మరియు నాయకులకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో కొత్త వెలుగులు ఉండాలని కోరుకుంటూ మీ నగిరెడ్డి కాశీ నరేష్, ఏలూరు జనసేన పార్టీ నగర అధ్యక్షులు. మిత్రులకు, అభిమానులకు, పార్టీ కార్యకర్తలకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో మీరు, మీ కుటుంబం మరింత అభివృద్ధి చెందాలని, సకల శుభాలతో ఉండాలని కోరుకుంటూ మీ కొంపెల్ల కృష్ణమాచార్యులు తాయారు, కోఆప్షన్ సభ్యులు, ఏలూరు నగరపాలక సంస్థ.
మాజీ ఉప ముఖ్యమంత్రి ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని క్యాంప్ కార్యాలయం వద్ద నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. నూతన సంవత్సరం ప్రతి ఒక్కరికి శుభం చేకూరాలని ఆళ్ల నాని ఆకాంక్షించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు చిన్నారులతో కలిసి నాని కేక్ కట్ చేశారు. హైందవ, క్రైస్తవ పండితులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు, ప్రభుత్వ అధికారులు నానికి పూల మాలలు వేసి శాలువా కప్పి బొకేలు ఇచ్చి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Eluru market yard chairman Nerusu Chiranjeevulu, Eluru urban development authority chairman Boddani Srinivas, sister A academy director.